Welcome to my channel Trendz Buzz. ఈరోజు నేను ఒక ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇద్దామని మీ ముందుకు వచ్చానండి. యాక్చువల్లీ నేను మొన్న ఒక ఇయర్ రింగ్స్ నేను ఆర్డర్ పెట్టి తెప్పించాను. అయితే అవి ఏంటంటే షాయా జ్యువెలర్స్, అవి Silver Jewllery అండి. అయితే క్యారెట్ లేన్ కొంటూ ఉంటాం కదా, దాని నుంచి నాకు ఆ వెబ్సైట్ తెలిసింది. సో నేనైతే షాయాలో కొందామని చూస్తే డైరెక్ట్గా వెబ్సైట్లో రిటర్న్ పాలసీ లేదు. సో అమెజాన్లో వెతికితే అమెజాన్లో ఉంది. సో అమెజాన్లో తెప్పించాను. బట్ రిటర్న్ పెట్టాల్సిన అవసరం లేకుండా నాకు ఆ ప్రోడక్ట్ నచ్చింది. అయితే ఆ ప్రోడక్ట్ గురించి మీకు చిన్న రివ్యూ ఇద్దామని ఇచ్చానండి. ప్యాకింగ్ చూసారా ఎంత నీట్గా ఎంత ఇదిగా చేసాడో. వావ్, అన్ని బాక్సులు పెట్టాడు మధ్యలో. నాకైతే చాలా నచ్చాయండి. నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి చూస్తున్నాను ఈ డిజైను. బయట వేరే దాంట్లో దొరికితే అంత ప్రైస్ పెట్టాల్సిన అవసరం లేదు కదా అని వెతికాను. బట్ వేరే ఎక్కడా కూడా దొరకలేదు నాకు. ఓన్లీ షాయాలో ఈ డిజైన్ దొరికింది. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. యాక్చువల్లీ నేను ఒక శారీ తీసుకున్నాను. ఆ శారీకి మ్యాచింగ్ అండి ఇవి. ఆ శారీ మీద ఈ ఫ్లవర్స్ ఉన్నాయి, అందుకని ఆ లోటస్ ఫ్లవర్స్ ఉన్నాయని చెప్పేసి నేను ఇది ప్రిఫర్ చేశాను. నాకైతే చాలా చాలా నచ్చాయి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఆల్మోస్ట్ 2500 పడింది. బట్ అయినా కూడా ఓకే, డిజైన్ అయితే చాలా నచ్చింది నాకు. ఇది అమెజాన్లో కొన్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. Thank you.